ప్రభు చిక్కాల.
చిన్ని గారు, చిన్ని గారు.
Next
okay sir. Sir sir చూడండి చూడండి. ఓకే కొంచెం. Okay sir.
Lakshmi గారు.
Okay sir. Okay sir. Okay sir.
Babu next.
Okay sir.
Next కొట్టుబాబు తులివాణి నరసింహ గారు. గోదావరి రాజు గారు 2000 గోదావరి బాబు పాప అశోక్ గారు రెడీగా ఉండాలి.
ఓకే అండి. Okay sir.
Next 23 పెట్టాక చేయండి అమ్మా.
Okay sir.
ఏమండి?
తీయించలేదా? తీసేయమన్నా నేను. ఫొటోస్ కదా కొంచెం పైకి. ఓకే. 5 సంవత్సరాలు వాళ్ళ అధికారాన్ని ఎంజాయ్ చేయడానికి ఉపయోగించుకున్నారు. 5 సంవత్సరాల అధికారం అంతా లూటీ చేయడానికి ఉపయోగించుకున్నారు. 5 సంవత్సరాల అధికారం అంతా కూడా దోపిడీ చేయడానికి ఉపయోగించుకున్నారే తప్ప పేదలకి సాయం చేయాలనేటువంటి ఆలోచన ఎక్కడా కూడా 5 సంవత్సరాల్లో కనపడినటువంటి పరిస్థితి లేదు. మరి ఈరోజు మరి ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నా కూడా ఇటువంటి కష్టమైనటువంటి ఆర్థిక స్థితి ఉన్నటువంటి స్థితిలో కూడా ఇంత పెద్ద ఎత్తున సాయం అందిస్తున్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా మీరు ఆశీర్వదించాలని మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే మాకు తెలుసు మీ బాధలు, కష్టాలు. ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకున్నారు, దగ్గర డబ్బులు లేకపోతే అప్పు తెచ్చుకున్నావు, బంగారం తాకట్టు పెట్టుకున్నావు, ఇల్లు తాకట్టు పెట్టుకున్నావు, వడ్డీలకు తెచ్చుకున్నావు, వైద్యం చేయించుకున్నారు. మీ ఆరోగ్యం కుదుటపడింది, ఇంటికి వచ్చారు. కానీ మీరు తెచ్చినటువంటి అప్పులు మిమ్మల్ని వెంటాడకూడదు, మీకు ఆర్థికంగా చేయూతనుండాలనే ఆలోచనతో మేము ఈ పని చేస్తూ ఉన్నాం. మరి గత 5 సంవత్సరాల పాలనలో ఏమైంది వాళ్ళకి ఈ నీతి? ఆ రోజు కూడా చాలా మంది మీ యొక్క హాస్పిటల్ బిల్లులు ఇచ్చారు ఆ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులకు. ఎందుకంటే ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, వాళ్ళకి ద్వారా పనులు అవుతాయని పాపం చాలా మంది వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి పట్టుకెళ్ళి అప్లికేషన్లు ఇచ్చారు. కానీ మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్లు ఆ కార్యాలయంలోనే మొగ్గుతుండేవి. ఆ కార్యాలయంలో గడప దాటి ముందుకెళ్ళా మీరు ఇచ్చినటువంటివి. ఆ కార్యాలయం ఖాళీ చేసేసిన తర్వాత ఇన్ఛార్జి అవన్నీ కూడా కుట్టగుట్టలుగా ఆ రూముల్లోనే పడి ఉండేవి. తర్వాత వాటిని బయట రోడ్డు మీద పడేసేవారు, రోడ్ల పక్కన పడేసేవారు. ఆఖరికి ఈ యొక్క కుండీల్లో, చెత్త కుండీల్లోకి చేరేటువంటి పరిస్థితి గత పాలనలో. ఎంత అన్యాయమో, ఎంత దుర్మార్గమో చూడండి. అటువంటి పరిస్థితి లేకుండా మీరు మన ఆఫీస్లో ఒక అప్లికేషన్ పెట్టుకుంటే మళ్ళీ మీరు బస్సు ఎక్కి, ట్రైన్ ఎక్కి, ఆటోలు ఎక్కి అమరావతుల చుట్టూ కాళ్ళు అరిగేలాగా తిరగనవసరం లేకుండా మళ్ళీ మేమే చెక్కు మంజూరు చేసి మీకు ఫోన్ చేసి వచ్చి మీరు చెక్కు పట్టుకెళ్ళండి అని ఈ ఒక్క సంవత్సరంలోనే దగ్గర దగ్గర మరి 10 కోట్ల రూపాయలు ఈవేళ ముఖ్యమంత్రి సహాయ నిధిగా చెక్కులు అందించామనంటే ఇటువంటి ఉపకారం చేసేటువంటి నాయకుల్ని, ప్రభుత్వాన్ని దయవుంచి మర్చిపోకూడదని. ఎందుకు ఈ మాట పదే పదే చెప్తూ ఉన్నానంటే, ఇవాళ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని మన 2019లో ఏ రకంగా అయితే మోసం దగా చేసి అధికారంలోకి వచ్చి 20 సంవత్సరాలు వెనక్కి ఈ రాష్ట్రాన్ని నెట్టేశారో, మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ మాయ మాటలు చెప్తూ, అబద్ధాలు అసత్యాలు చెప్తూ మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అధికారం కావాలి. అధికారం లేకపోతే వాళ్ళకి కాళ్ళు చేతులు పనిచేయవు. కొన్ని అధికారం కావాల్సింది సేవ చేయడానికంటే సేవ చేయడానికి కాదు. ఎందుకంటే మళ్ళీ ఇసుకలో ఎట్లా దోపిడీ చేసుకోవాలి, లిక్కర్లో మళ్ళీ ఎట్లా దోపిడీ చేసుకోవాలి, విలువైనటువంటి భూములు, కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని ఏ రకంగా కబ్జా చేసుకోవాలి, గనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ రకంగా వాళ్ళ పరం చేసుకోవాలి, అట్లా అలవాటు పడిపోయినటువంటి చేతులు అవన్నీ కూడా. అంచేత అటువంటి అధికారం కోల్పోతే వాళ్ళ పాపం ఒక్కరోజు ఒక్క క్షణం కూడా ఉండలేరు. అంచేత మళ్ళీ అటువంటి దోపిడీ లూటీ కోసం మిమ్మల్ని పావులుగా ఉపయోగించుకునే విధంగా మీ దగ్గరికి వచ్చి మాయ మాటలు, అబద్ధాలు నిత్యం ప్రచారం చేస్తూ ఉంటారు. దాన్ని మీరు నమ్మి మోసపోతే 19లో ఏ రకంగా అయితే ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం విధ్వంసం గురైందో, ధ్వంసం అయిందో, అటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉండకూడదు. అంటే మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన భావితరాల భవిష్యత్తు బాగుండాలి అని అంటే ఖచ్చితంగా మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఇట్లానే 15-20 సంవత్సరాల పాటు ఉంటేనే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రథమ వరుసలో అభివృద్ధిలో ఉంటుందని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరికి కూడా మరి తెలియజేస్తూ.